సినీ నటుడు Posani Krishna Murali పైన రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో జోగినేని mani అనేటువంటి వ్యక్తి ఈ నెల 24వ తేదీన పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకే కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. అయితే mani మన దగ్గర ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అని చెప్పండి, మీరు Posani Krishna Murali గారికి వ్యతిరేకంగా ఎందుకు ఫిర్యాదు చేయాల్సి వచ్చింది? ఆ ఫిర్యాదులో ఉన్నటువంటి సారాంశం ఏంటి?
వ్యతిరేకమేం కాదండి, మా నాయకుడిని మాట్లాడిన మాటలకు మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎన్నో మా నాయకుడిని మాట్లాడిన మాటలు తల్లిని, బిడ్డను, భార్యలను అందరినీ విమర్శిస్తే మా పెళ్ళాన్ని, భార్య బిడ్డలను విమర్శించినంతగా బాధపడేవాళ్ళం. 10 సంవత్సరాల నుంచి మేము పవన్ కళ్యాణ్ గారిని దేవుళ్ళలాగా చూసేవాళ్ళం. అలాంటి వ్యక్తిని మమ్మల్ని మా మనోభావాలు దెబ్బతినేటట్టు, మా ఆత్మగౌరవం చనిపోయే విధంగా, మేము చనిపోయే విధంగా అతను మాట్లాడటం సహించలేకపోయామండి. ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చాను నేను అతని పైన. ఇంతకుముందు గవర్నమెంట్లో కానీ కంప్లైంట్ తీసుకోవాలి, సరే ఈ గవర్నమెంట్లో అన్నా తీసుకుంటారేమో అని నేను 24వ తారీఖు పోయి, సార్ ఈ వీడియోలన్నీ అతను మాట్లాడిన మాటలు ఏమేమి మాటలు అన్నీ ఆ తప్పుడు మాటలు, మాకు పార్టీలో ఉన్నాం 10 సంవత్సరాల నుంచి అసభ్యకరమైన మాటలు, మేము పవన్ కళ్యాణ్, మేము కడప జిల్లాలో పుట్టినా మేము పోసాని మురళీ కన్నా ఎక్కువ మాట్లాడేవాళ్ళం. కానీ మా నాయకుడు మనోభావాలు దెబ్బతింటాయని, మా నాయకుడు ప్రవర్తన చూసి మేము పార్టీలో చాలా నిబద్ధతగా ఉండి మేము అతను మాట్లాడే మాటలు జీర్ణించుకోలేక, అతన్ని మేము మాట్లాడలేక జీర్ణించుకోలేక కంప్లైంట్ ఇచ్చాం.
అంటే గతంలో కూడా మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, కానీ వాళ్ళు ఎవరు కూడా పోలీసులు స్వీకరించినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎవరెవరికి మీరు కంప్లైంట్ చేశారు? ఒక ఓబులవారిపల్లె పోలీసులకే ఇచ్చారా, డిఐజీ స్థాయి వరకు వెళ్ళారా?
నేను మొత్తం డిపార్ట్మెంట్ అందరికి ఇచ్చానండి సార్. మా ఎస్ఐ గారికి ఇచ్చాను, సిఐకి ఇచ్చాను, ఎస్పీ గారికి పంపించాను, డీజీపీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి పంపించాను. చాలా జీర్ణించుకోలేకుండా అతను మాట్లాడే మాటలు ఇంత అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు చూడండి అని చెప్పని కొన్ని యూట్యూబ్ ఛానల్లో కొన్ని కట్ చేసి అతను మాట్లాడిన మాటలు, చంద్రబాబు నాయుడిని, లోకేష్ను, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడిన మాటలు వాళ్ళకు వినిపించి నేను ఆ క్లిప్లో అన్నీ రాసి ఇదే ఈ విధంగా మాట్లాడి ఇవన్నీ ఏ కాజు కిందకు వస్తాయి, ఆ కాజు కింద అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పని చెప్పుతూ వివరంగా రాసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అంటే మీడియా సమావేశంలో మాట్లాడిన మాటలే మీకు బాధ కలిగించాయా, లేకపోతే సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు కూడా ఏమన్నా ఇబ్బంది కలిగించిందా?
సోషల్ మీడియాలో ఇంకా మీదట అలాంటి పోస్టులు ఎవరు పెట్టినా ఈ ఆలోచించాల పెట్టాలా అంటే, ఇది ఏ మనిషికి ఏ వ్యక్తి ఏ పోస్ట్ పెడుతున్నాము, దీని వల్ల పర్యవసానం ఏ విధంగా ఉంటుంది. ఇతను ఒక్కడే కాదు, చాలామంది ఇట్లా పెడతారు. పవన్ కళ్యాణ్ మీద పెడతారు, చంద్రబాబు నాయుడు మీద, ఇంకొకరి మీద. ఇలాంటి పోస్టులు పెట్టే వాళ్ళని ఎవరిని ఇసిపెట్టేదే లేదు సార్. జనసేన పార్టీ కార్యకర్తగా ఇలాంటి పోస్టులు పెట్టకూడదు. ఈ రాష్ట్రంలో తప్పుడు మాటలు మాట్లాడే వ్యక్తి ఉండకూడదు సార్, అసలే ఈ రాష్ట్రంలోనే ఉండకూడదు. అందుకే అదే ఆ విధంగా ఉండాలి, మన రాష్ట్రం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి చెడ్డ మాటలు మాట్లాడే వాళ్ళపైన కంప్లైంట్ ఇవ్వడంతో తప్ప వేరే మార్గం లేదని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అంటే ఈ పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసిన సందర్భంగా కావచ్చు, అతన్ని చేసే వ్యాఖ్యల పైన కూడా వైసీపీ నాయకులు అతన్ని వెనకేసుకొని వస్తూ ఉన్నారు, ఎట్లా చూస్తారు మీరు?
అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాం. అయితే ఇదే విధంగా మాట్లాడితే వైసీపీ లీడర్లను కూడా వదిలే ప్రసక్తే లేదు. ఏ వైసీపీ కాదు, ఏ పార్టీ కాదు, సభ్య సమాజంలో వ్యక్తి తలదించే విధంగా మాట్లాడే మాటలు ఎవరు మాట్లాడినా వాళ్ళపైన కంప్లైంట్ ఇచ్చేదానికి జనసేన నాయకులంతా సన్నద్ధమై రాష్ట్రమంతా ఎక్కడైనా మా పవన్ కళ్యాణ్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ ఎవరైనా తప్పుడు మాటలు మాట్లాడేదానికి ఆలోచించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ ప్రార్థిస్తున్నాం సార్.
ఇది ఫిర్యాదుదారుడు mani గారు చెప్తున్నటువంటి మాట. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Kadapa.